అప్పుకి పెళ్లి చూపులు అని చెప్పగానే స్వప్న కానీ కావ్య కానీ చాలా సంతోషపడతారు. మా చెల్లికి కూడా ఒక జీవితం వస్తుంది కదా అన్నట్టు. అయితే కళ్యాణ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుకి తన ప్రేమ విషయం ఎలా చెప్పాలి, తను ప్రేమించినప్పుడేమో నేను అనామిక వెంటపడి నా జీవితాన్ని మొత్తం నాశనం చేసుకున్నాను, ఇప్పుడు నా ప్రేమ నేను ఎలా చెప్పాలని అయితే బాధపడుతూ ఉంటే రాజ్కి మొత్తం తెలుసు కదా, ఏదో ఒకటి చేస్తాను, నీ బాధ నేను తొలగిస్తానన్నట్టు అనుకుంటూ ఉంటాడు. అయితే అప్పును పెళ్లి చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు అంటే పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు తల్లిదండ్రులు అమ్మాయి మనసు చూడాలి కానీ కట్న కానుకలు మాకేం అవసరం లేదనగానే స్వప్న కావ్య ఇద్దరు చాలా సంతోషపడతారు, మంచి వాళ్ళు ఉన్నట్టున్నారే అనేది అనుకుంటూ. కానీ అప్పుకి మాత్రం ఈ పెళ్లి చూపులు ఇష్టం ఉండదు, అసలు పెళ్ళి అనే పదమే ఇష్టం లేదు, అంత అయిష్టంగా ఉంటుంది. అయితే ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అనగానే శుక్రవారమే అని చెప్పగానే కనకం చాలా సంతోషిస్తుంది పూజారి చెప్పిన మాటలకి. కానీ అప్పు అక్కడి నుంచి వెళ్ళిపోయి దూరంగా ఒంటరిగా నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య స్వప్న ఇద్దరు వెళ్ళి ఏంటి నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా కొంపదీసి అన్నట్టు మాట్లాడితే అదేం లేదక్క ఇష్టమే అక్క అన్నట్టు వాళ్ళ ముందర నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది అప్పు. మరి కళ్యాణ్ అప్పు విషయంలో ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.